ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ఏపీ బీజేవైఎం అధికార ప్రతినిధి మనోజ్ కుమార్ ధన్యవాదాలు తెలిపారు. తిరుపతి జిల్లా పోటుపాలెం క్రాస్ రోడ్లో అండర్ పాస్కు నిధులు మంజూరు చేసినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా గూడూరులో నరేంద్ర మోదీ చిత్రపటానికి ఆయన పాలాభిషేకం చేశారు. సుమారు 46 కోట్ల రూపాయలతో పోటుపాలెం క్రాస్ రోడ్ వద్ద అండర్ పాస్ నిర్మాణానికి కేంద్రం నిధులు మంజూరు చేయడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని మనోజ్ కుమార్ చెప్పారు.
నా పేరు మనోజ్ కుమార్, బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేశాం. దీనికి గల కారణం ఏంటంటే, మన గూడూరు నియోజకవర్గంలో ఏదైతే ఇంపార్టెంట్గా ఉన్నటువంటి చిల్లకూరు సెంటర్ క్రాస్ రోడ్ వద్ద, ముఖ్యంగా ఏదైతే చెన్నై కోల్కతా హైవే ఏదైతే ఉందో, ఈ యొక్క చిల్లకూరు కూడల వద్ద అనేక ప్రమాదాలు జరిగాయి. చాలామంది మరణించారు, అనేక మంది ప్రమాదంలో గాయాలపై యాక్సిడెంట్లో అనేక మంది ఇబ్బందులు పడ్డారు. సో ఇలాంటి ఇబ్బందుల్ని పరిష్కరించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు కానీ ఈ యొక్క ప్రమాదాలని నిర్మూలించడం కోసం చిల్లకూరు క్రాస్ రోడ్ వద్ద అండర్ పాస్ని నిర్మించాలని చెప్పి నిధులు మంజూరు చేయడం జరిగింది. దాదాపు 45.82 కోట్లని నిధుల్ని మంజూరు చేశారు. ఈ యొక్క టెండర్కి సర్వే కూడా పిలిపించడం జరిగింది. సో తొందరలో కూడా చిల్లకూరు క్రాస్ రోడ్లో ఏదైతే